చిన్నవాడు పట్టాడు చూడు, ఎంత పవర్ ఉన్నాడో చూడండి. ఇదిగో ఇంకోటి పట్టుకున్నాడు అనమాట. వేలు అందట్లేదు చూడు, వాళ్ళు వదిలేశాడు కానీ పట్టుకున్నాడు, గెమ్ములు తీసి వదిలేశాడు. ఇదిగో మావాడు పట్టుకున్నాడు. ఇదిగో చూడండి, చూడండి ఎంత సంతోషమో పీత పట్టుకున్నానని.
ఒకసారి పడితే సంతోషం పోతుంది.
ఒకసారి కొరికేస్తే సంతోషం మొత్తం నిరాశ అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, బొక్క దగ్గర ఉన్నవి.
చూడండి ఫ్రెండ్స్,
బొక్క దగ్గర ఉన్నవి. ఇలా లైట్ కొట్టరా, ఆ ప్లస్ బొక్క దగ్గర ఉన్నవి ఇలా కర్రతో గుచ్చి ఇలా తీస్తామన్నమాట.
ఫ్రెండ్స్.
చూడండి ఇలా తీస్తాము.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పొలం కాసి బొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కోట కింద.
చూడండి ఇదిగో ఆ లోపల ఉండింది, ఇలా తీస్తామన్నమాట. చూడండి ఎంత పెద్దది ఉందో.
నేను చూపెడతాను గైస్.
చూడండి ఆ బొక్కలో ఉండింది. ఇది చూపి, ఇంటి పీత చూపించరా. చూడండి ఇదిగో.
చూడండి, చాలా పెద్దది.
కష్టపడి తీస్తాము. చూడండి మావాడు గెమ్ములు తీస్తాడు. నువ్వు గెమ్ములు తీరా నాన్న, గెమ్ములు తీ నాన్న.
చూడండి ఫ్రెండ్స్, మన ప్రదీప్ అనే వాడికి చూడరా.
బామ్మ, తొందర పట్టు దీనికి. తే, పోనిచ్చే.
సరే బామ్, నెక్స్ట్ పీతలు.
చూడండి మా వాళ్ళు అక్కడ నింపుతున్నారు. ఇదిగో గెమ్ములు ఇలా తీయాలన్నమాట, చిన్న గెమ్ములు.
వీడియో తీస్తుండ్రా బా.
చూడండి.
సరే, నేను వీడియో తీస్తాను.
నేను తీస్తున్నా నాకు. ఇదిగో పిల్లలు తినేవాడు.
ఈరోజు మేము పీతలకి వచ్చాం, పీతలు.
అది అక్కడ పెడుతున్నాం. చూడండి ఎంత అయి ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.
అర్ధరాత్రి ఎంత అవుతుందిరా టైము?
అర్ధరాత్రి 8 గంటలు అవుతుంది.
అర్ధరాత్రి ఇది.
చూడండి ఇదిగో ఎండ్రి పీత దొరికింది. ఇదిగో చూడండి, ఇదిగో ఎలా ఉందో. బ్యాక్ సైడ్ పాలు పాలు లాగా ఉంది.
గైస్, స్మాల్ పీత అంటారు.
దీన్ని పాలు పీత అంటారు.
స్మాల్.
బ్యాక్ సైడ్ తిప్పు చూడండి, ఇదిగో ఎలా ఉందో.
చాలా మెత్తగా ఉంటది అన్నమాట.
చాలా మెత్తగా ఉంటది ఇది, అన్ని పీతల్లా కాదు. అంటే దీనికి చూడండి, ఇది అంటే పాలు లాగా వస్తది.
పాలు వస్తుంది అన్నమాట.
చూడండి ఇదిగో.
మీ ముఖం రాసుకుంటే తెల్లగా అవుతానండి.
చూడండి, దీనికి మేము వదిలేస్తాము, ఎందుకంటే ఇది మాకు అవసరం లేదు.
చిన్న పీత అండి.
ఇది పీత జాతికి చెందదు కావాలంటే చూడండి వదిలేస్తాము. ఇదిగో వదిలేస్తాము, వెళ్ళిపోయింది.
పీత.
అనమాట.
మా మాయ పడ్డాడు ఈరోజు.
చూడండి ఇదిగో.
అర్ధరాత్రి 8 గంటలకు వచ్చాం భయపడకుండా.
ఇదిగో
భయపడకుండా పట్టేసాను.
చూడండి.
చూడండి ఎలాగుంది. ఇది గెమ్ములు చూడండి, గెమ్ములు, గెమ్ములు
కరిసిందనుకో వేలు కూడా వచ్చేస్తాయి.
కరిసిందనుకో ఇంకా వేలు. ఇదిగో చూడండి.
దెయ్యం వస్తే పీత పట్టి ఇసిరేసాడటండి. అలా ఉంటది మా మాయ.
ఇదిగో మా వాళ్ళు. సరే, సరే. మావాడు ఇదిగో ఎండ్రి పీత పిల్లలు తింటున్నాడు. చూడండి ఇదిగో.
పీటలు, పీటలు.
అంటే ఇది తింటే మనం భయపడితే పీడలు అవి పట్టవంట, అందుకోసమే తింటున్నాడు. చూడండి, చిన్నపిల్లలు, ప్రత్యేకంగా చిన్నపిల్లలు తింటే భయపడినా ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా చూడండి పిల్లలు. చూడండి, చూడండి మావాడు తింటున్నాడు. వాడు తినరా.
అది కూడా మీరు తినండి. అది కూడా.
చూడండి ఇదిగో దాని తల్లి, దాని తల్లికి చూపించు.
చేద్దాంరా.
ఇదిగో, ఇదిగో చూడండి, ఇదిగో, అదిగో, అదిగో.
వస్తావరా నువ్వు?
ఇదిగో, ఇదిగో.
ఇలా తింటే ఇలా తింటే పీడలు
చేతిలో
మా బాబాయ్ కింద వదిలేస్తాడు, కడుక్కుంటాడు చెయ్యి. కడుక్కు కిందకి. పిల్లలు చూడు, పాపం అని వదిలేసామన్నమాట.
ఇవే మళ్ళీ పెరిగితే మేము వచ్చి పట్టి తింటాం అన్నమాట.
చూడండి, ఇదిగో వెళ్ళిపోయి.
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇంకోటి పట్టుకున్నాం ఇదిగో.
ఇంకోటి పట్టుకున్నారు ఫ్రెండ్స్, ఇదిగో.
ఇదిగో ఎలాగ ఉందంటే
చూడండి, పిల్లలు ఉన్నాయి ఇదిగో.
ఫ్రెండ్స్, పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్.
పిల్లలు ఉన్నా లేకపోయినా పర్లేదు కానీ, పిల్లలు ఉన్నా లేకపోయినా పర్లేదు, మేము పట్టుకున్నాము.
చూడండి గైస్,
దీనికి మొత్తం వదిలేస్తాము. ఇదిగో చూడండి.
చూడండి, పిల్లలు కింద
అదిగో పిల్లలకి మొత్తం వదిలేసాము, వదిలేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పిల్లలు మొత్తం వదిలేసి తల్లికి పట్టుకున్నాము.
ఎందుకంటే మేము తల్లిని పట్టుకుంటాము, మాకు పిల్లలు అవసరం లేదు.
పిల్లలు తినొచ్చు కానీ మళ్ళీ మనకే కదా ఫ్రెండ్స్ దొరుకుతాయి.
అందుకే తల్లిని పట్టుకున్నాము. సో పిల్లని వదిలేసాము. ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళు అక్కడ ఉన్నారు పట్టుకునే వాళ్ళు.
మళ్ళీ అక్కడ ఉన్నారు బ్యాక్.
మళ్ళీ ఇంకోటి పడితే ఇంకో దాంట్లో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. చాలా పెద్దదే.
గడ కిందకు ఉంది.
అదిగో బాబా వెళ్తాడు పట్టుకోవడానికి.
ఇప్పుడు
చూడండి, ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్, సింగిల్ పడుతున్నారు ఫ్రెండ్స్.
చూడండి. చూడండి ఫ్రెండ్స్.
పట్టుకుంటారు ఇప్పుడు. హలో, హలో, హలో సార్, నమస్తే. జోర్రా మాతా పిత
జోర్రా. మామ, జోర్రా.
చూడండి, దీనికి కూడా పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడండి.
చూడండి, అంటే ఈ సీజన్ కదా, అందుకే పిల్లలు ఉన్నవి ఎక్కువ ఉన్నాయి. చూడండి.
తింటాను కొద్దిగా.
తింటా కొంది.
చూడండి, మా తిన్నారు చూడండి కొంచెం. అదిగో.
ఇదిగో మా కోంది.
చూడండి, పిల్లలు తింటున్నారు చూడండి.
అది ఆ పిల్లలు తింటే అట పీడలు భూతాలు దెయ్యాలు రావట.
అంటే మనం భయపడితే ఇది పట్టవంట.
తింటే దెయ్యాలు రావట మన దగ్గర.
చాలు, ఇప్పుడు కింద వదిలే అక్కడ పిల్లలు.
తింటున్నారు. ఆ మిగతా పిల్లలు అంతా ఇక్కడ గడకు వదిలేస్తాము. ఇదిగో.
చూడండి, అదిగో అలా చేస్తే వెళ్ళిపోతాయి అనమాట. అదిగో పిల్లలు వెళ్తున్నాయి.
ఇది ఎగురుతున్నాను.
చూడండి, పిల్లలు లేవు అక్కడ ఇప్పుడు, అన్ని వదిలేసాము. చూడండి, ఎలా కడుగుతున్నాము. చాలా సింపుల్గా తీయాలన్నమాట. తీసిన తర్వాత పట్టుకొని మనం ఏదైతే ఏర్పరచుకుంటామో కవర్ లాంటి దాంట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మేము కవర్లో పెట్టుకుంటాము. ఇదిగో, ఇది ఇందాక పట్టుకుంది.
కవర్ అయితే
ప్రస్తుతానికి కవర్ అయితే మా దగ్గర లేదు. అది అక్కడ ఉంది, వాళ్ళు పట్టుకొని ఉన్నారు. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి ఎంత ఉందో చూడండి. ఇదిగో, ఇదిగో, అదిగో మావాడు కూడా పట్టుకున్నాడు చూడండి. ఇదిగో, ఇదిగో రెండు చూడండి.
ఏయ్, కొరికేసుకుందా.
చూడు, గెమ్ములు విప్పేసి ఆడ పెట్టుకుంటామన్నా. చూడండి, అదిగో అక్కడ మా బాబాయ్ ఒకడు పట్టుకున్నాడు చూడండి. అదిగో.
దగ్గర.
చాలా చాలా ఎక్కువ.
రండి.
అంటే
అదిగో పట్టాడండి మళ్ళీ ఒకటి.
ఇది ఏంటో తెలియదు కానీ నాకు ఇది రేతు అంటారు, ఎండ్రికాయలు అంటారు.
మా కొండ భాషతో రేతు అంటారు.
మా కొండ భాషలో రేతు అంటారు.
తెలుగుతో పీత అంటారు, ఇంగ్లీష్తో క్రాబ్ అంటారండి.
ఇదితో అంటే మనకి తెలియదు.
తెలుగులో పీత అంటారండి.
తెలుగుతో పీత అంటారు, ఇంగ్లీష్తో క్రాబ్ అంటారు.
ఇది మీరు పట్టుకోండి అండి, మీరు ఇది పట్టుకుంటే ముందుకు.
చూడండి, గెమ్ములు ఇలా సింపుల్గా తీయాలనుకుంటే ఇలా తీయాలి. చూడండి, నేను తీస్తాను ఒకే చేతితో. ఇదిగో.
అంతే అండి.
ఇలా పెట్టి ఇలా ఇరిపేయడం అంతే.
చూడండి.
సింపుల్గా వచ్చేస్తది. అలానే
మీరు కూడా చేయడం రావాలంటే కమెంట్ మీద చెప్పండి అండి, మీ లొకేషన్ పెట్టండి, వస్తాం.
మీరు ఎలా ఇచ్చేస్తారు గెమ్ములు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, ఇదిగో మేమైతే ఇలా చాలా సింపుల్గా ఇలా ఇచ్చేస్తాము. ఒకే చేతన చేసుకోవచ్చు, ఒక చేతితో లైట్ పెట్టుకొని.
ఇదిగో ఇక్కడ పెడతాం చూడండి ఎంత అయ్యాయో. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్. ఈరోజు భోజనం వివాహ నంబు భోజనం ఫ్రెండ్స్. చూడండి ఇది ఇలా అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. చూడండి,
ఇలా అయినా కానీ, ఇలా సింగిల్ హ్యాండ్ అయినా కానీ పట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
పట్టుకో, పట్టుకో. పైకి తీ, పైకి తీ.
పైకి తీయాలా ఫ్రెండ్స్?
చూడండి ఎంత పెద్దదో. ఇది మనం పట్టుకున్న దాంట్లోనే ఇది హైయెస్ట్ పెద్దదన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది తిప్పి చూపించు. చూడండి, ఇదిగో, అదిగో ఎలా ఉందో, ఎంత పెద్దదో. ఇదిగో చిన్నవాడు అనమాట.
ఇది కనుక కరుస్తే చాలా నొప్పి ఫ్రెండ్స్.
ఇది కనుక కరిస్తే ఇది చిన్న వేలు కాబట్టి ఏకంగా తెంపేస్తుంది, ఊడిపోద్ది వీటికి వేలు. చూడండి, ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయి.
నేను ఇంకా బతకకుండా అయిపోతాను.
ఇవి ఇందాక పట్టుకున్నాం, చూపించాం కదా. సో ఇదిగో మావాడు పట్టుకొని గెమ్ములు తీస్తున్నాడు చూడండి. చూడండి, ఇప్పుడు కింద పెట్టు. ఇందా, ఇవి పట్టుకో.
అది ఇది రైట్ సెట్.
ఇదే ఇప్పుడు నేను తీస్తాను దీనికి. నువ్వు చూడండి, మా వాడికి సరిగ్గా తీయడం రాదనమాట. ఇవి ఎలా తీయాలో నేను నేర్పిస్తాను. ఇలా సింగిల్ హ్యాండ్తో పట్టుకొని, అలా కాదు, ఇలా తీయాలి. ఇలా చేస్తే అవి వెళ్ళిపోతాయి. చూడండి, ఇలా చేసి సింపుల్, ఇదిగో అయిపోయింది అంతే. జస్ట్ ఇదిగో చూడండి, మీరు ఎలా తీస్తారో వేలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇదిగో ఈ విధంగా అనమాట తీస్తాము. ఇదిగో ఇలా సింపుల్గానే.
ఫ్రెండ్స్, మీది ఏ లాంగ్వేజ్ కూడా కామెంట్ చేయండి. మీది ఏ ఊరు, మీరు ఎక్కడ ఉంటారో మీ
ఇదిగో ఫ్రెండ్స్, మూడు పట్టుకున్నాం. వన్. చూడండి, అదిగో పట్టుకున్నాడు. అదిగో.
చాలా పెద్దది.
చాలా పెద్దదన్నమాట. చూడండి.
ఒరే, దాన్ని కూడా పట్టుకోరా.
చూడండి.
అదిగో ఎలా పడు చూడండి.
చూడండి ఎలా చేస్తున్నాడు మావాడు.
బాగా చిన్నాడు కానీ బాగా పట్టాడు.
చూడండి, అదిగో.
అది ఇచ్చేయి.
గమ్మున తీసాడు.
గెమ్ములు తీసాడు. ఇప్పుడు కవర్ దగ్గర పెడతాము.
వాని ఆకరి వానలే.
ఇదిగో నేను కూడా పడతాను చూడండి.
అది ఒకట, అది ఇంకోటి చూసాడు బాబాయ్. అదిగో, అదిగో పట్టుకున్నాడు ఆల్రెడీ.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో.
ఇదిగో ఎలా ఉందో.
ఎలా పడ్డా చూడండి.
చూడండి, అది కొరికేసింది చూడండి. చూడండి, కొరికితే ఎలా గట్టిగా కొరికేసింది.
కొరికేసింది గట్టిగా.
కింద నీటి దగ్గర పెడితేనే వదిలేస్తుంది.
ఏది?
కొరికేసింది కాబట్టి వద్దాను.
ఏట్రా నువ్వు? చూడండి, మావాడు ఏకంగా ఇది తీసాడు, పాయ లాంటిది.
అంటే ఇది chicken lollipop.
Chicken lollipop అనుకుని ఏకంగా దాన్ని తీసేసాడు. వండకుండా తినేలా ఉన్నాడు ఫ్రెండ్స్, చూడండి. అదిగో ఏకసారిగా అలా ఇప్పాలి, కానీ ఏకంగా ఇదిగో తీసాడు. ఇదిగో.
బొక్క పడిపోయిందిరా.
ఇదిగో చూడండి, ఇక్కడ బొక్క పెట్టాడు మావాడు తిందామని, కానీ వండకుండా తినడం అవ్వదురా అని చెప్తున్నాం. ఇలా అంటే ఇలా తీసి
ఇలా ఇలా చేసుకుని వండాలి ఫ్రెండ్స్.
ఇలా ఇలా చేసుకుని వండాలి ఫ్రెండ్స్. వండేసి తినేసి చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో.
లైక్ చేసి,
మీకు బాగుంటే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కారం పొయ్యిలో చూడండి ఎలా వండుతున్నామో. కారం పసుపు వేయాలన్నమాట. చూడండి, పసుపు వేస్తాము, కావాలంటే కారం కూడా వేస్తాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి.
అదే అవస్థ మీరు చూడండి.
చూడండి, మా పిన్ని వండుతుంది.
ఫ్రై చేసినట్టు చేయాలన్నమాట. అప్పుడు తింటే బాగుంటుంది. కొంచెం నీళ్ళు పోసి అన్నంలో కూడా కలిపి తినవచ్చు. చూడండి ఎలా ఉందో. చూడండి కర్రల పొయ్యిలో చూడండి. చూడు, సాల్ట్ కూడా వేస్తుంది. ఇదిగో సాల్ట్, పందరు అనుకోకండి, ఇది సాల్ట్ అనమాట. ఇదిగో వేస్తాము. ఇదిగో.
అది మటన్ అండి, మటన్.
ఇప్పుడు అక్కడ మూత వేసి ఓ 10 మినిట్స్ అయిన తర్వాత దించాలి. దించేసి తినేసి చూపిస్తాను ఫ్రెండ్. అక్కడ లైట్గా చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇదిగో చికెన్ మసాలా వేస్తాం మేము. ఇదిగో చికెన్ మసాలా అనమాట. లైట్గా వేస్తే మనకు చికెన్ లానే ఉంటుంది. చూడండి. కాసేపట్లో తిని చూపిస్తాము. చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో. చూడండి. ఇదిగో నా ప్లేట్. ఇదిగో బండేమో చూడండి, వేడి వేడిగా ఉంది. ఇదిగో చూడండి ఎలా ఉంది చూడండి. భలే.
మటన్, మటన్ అంటారు దానికి.
మటన్ లాగా ఉంటుంది. మటన్ మాంసం తిన్నా ఇది తిన్నా ఒకటే. చూడండి ఎలా ఉందో, చూడండి కర్రీ ఎలా ఉందో. కదా చిన్న పిల్లోడు అదిగో. చూడండి, మా వాడు ఏకంగా బిర్యానీతో తింటున్నాడు. ఇదిగో బిర్యానీ చూడండి. ఈరోజు ఫంక్షన్ జరిగింది, అక్కడ నుంచి తీసుకొచ్చిన బిర్యానీ అన్నమాట ఇది. అంటే ఇంటికి తీసుకొచ్చి తింటారు. చూడండి ఇదిగో. చూడండి వాడు వినోద్.
Friends, bye.
చూడండి ఇదిగో ప్రవీణ్ అనమాట. ఇదిగో తిని చూపిస్తాను. ఆగు, ఉప్పు పట్టిందో లేదో చూడమంటుంది పిన్ని. చూద్దాం. చూడండి తింటున్నాను. ఓకే. బా మరి తినొచ్చు. వీడియో లాగా. చూడండి తింటున్నాను. ఉందా? యాసా. తిన తోర్సనాయి. తోర్సనాయి ఇదిగో.
చూడండి
తింటున్నాను. చూడండి ఫ్రెండ్స్, తింటున్నాను. ఇదిగో.
అది ఏంటంటే అది ఎండ్రికాయలు అంటారు సార్ ఫ్రెండ్స్లు. దాని తర్వాత మరి ఇదిగో మా కొడుకు తింటున్నాడు చూడండి. మరి బాగుంది, సూపర్ ఉందిగా.
ఇదిగో దాని రసంతో ఇప్పుడు పట్టింది, దాని రసంతో అన్నం తింటున్నాడు చూడండి, ఇదిగో. ఇదిగో సూపర్గా ఉంది.
రాత్రి 11 రాత్రిగా ఇగో వండి మేము తింటున్నాము.
మీరు ఎప్పుడైనా ఇలా చేసి తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. కదా చిన్న పిల్లోడు అదిగో.
రెండు కావాలి మరి, రెండు.
చూడండి, మా వాడు ఏకంగా బిర్యానీతో తింటున్నాడు. ఇదిగో బిర్యానీ.
వాటర్.
చూడండి, ఈరోజు ఫంక్షన్ జరిగింది, అక్కడ నుంచి తీసుకొచ్చిన బిర్యానీ అన్నమాట ఇది. అంటే ఇంటికి తీసుకొచ్చి తింటారు. చూడండి, ఇదిగో.
అసలు
చూడండి, వాడు వినోద్.
Friends, bye.
చూడండి, ఇదిగో ప్రవీణ్ అనమాట.